హలో అండి, ఎట్లున్నారు అందరూ? తను వచ్చేసి అక్క వాళ్ళ పాప, తన బర్త్డే జరుగుతుంది. తను వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిందనమాట. వాళ్ళది వచ్చేసి విజయవాడ. ప్రజెంట్ అయితే తన బర్త్డే అక్కడే జరుపుకుంది పాప. వీళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు. ఎందుకంటే నెక్స్ట్ డే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయ్యప్ప bajana అయితే పెట్టుకున్నారు. దానికోసం వాళ్ళు వచ్చారు. బర్త్డే కూడా ఇక్కడే జరుపుకుంది తను. మా బుడ్డమ్మాయి.
ఏం ఏం కాదులే.
తన అక్క వాళ్ళ రెండో పాప, తను వచ్చేసి పెద్ద పాప.
అదే నా పరిస్థితి ఎట్లా ఉందమ్మా రోజు నాకైతే కేక్ కూడా కొట్టిండు మొఖాన.
తను మా అక్క వాళ్ళ సిస్టరు.
డ్రెస్ అంతా అర్రే ఆపరా ఇంక చాలే. అక్కి
తన ఫేస్ అంతా గలీజ్ చేసి పడేశారు వాళ్ళు. నెక్స్ట్ డే వచ్చేసి అయ్యప్ప bajana పెట్టుకున్నారు అక్కయ్య వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో.
మమ్మీ విష్ణు కలిగి కింద ఉంటాయి. కొబ్బరికాయ కొట్టు.
అయ్యో, ఎంతసేపు కొట్టవరా కొబ్బరికాయ.
వీడు రేపు పొద్దున కొడతాడు.
ఒక దెబ్బ కొట్టింది కదరా.
రెండు మూడు దెబ్బలు కొట్టా రాలేదు అది.
హడావుడంతా మక్కదే ఉంది కదా అక్కడ. నిజమేనండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దాని హడావుడే ఎక్కువ ఉంటది.
నన్ను పడేస్తున్నావు పెద్ద నువ్వు. రేపొద్దున కల్లా క్లీన్ చేయాలి.
తనేంటంటే నాకు మేనమామ భార్య అవుతుంది, కాకపోతే సేమ్ ఏజ్ కదా, అందుకని అత్తయ్య అని పిలవకుండా అక్క అని పిలుస్తాను అనమాట.
నేను మా పెద్దమ్మ ఒక్కతే, మా పెద్దమ్మ మా మమ్మీ అత్త వాళ్ళే ఉంటారు.
అందరు అంటారు తను మీ ఓన్ సిస్టర్ అని. ఓన్ సిస్టర్ అయితే కాదండి, తను వచ్చేసి నాకు మేనమామ భార్య అవుతుంది.
అత్త ఇట్లా పెట్టు విశ్రమ అత్త
కలిసిపోయిద్ది అందరితోటి, చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది అన్నమాట.
పైకి పోయింది. నేను కొట్టా, నువ్వే కొట్టి.
ఆ? ఆ చిన్న కరెక్ట్ ఇచ్చే నెయ్యి వేయటానికి అంటలే.
తమలపాకును కర్పూరం రాసి పెట్టు.
పాలు పాకు
చిన్నది అది.
ఇగో బాబయ్య.
రెండు ఆకు మీద ఎన్ని పెడతారు? రెండు
ఎంకరా అక్కడ అగ్గి పెట్టిందో చూడు, ఉంటే చూడు అక్క ఒకసారి నా- ఆహా, ఇగో ఉన్నాయి కప్పారు
ఇదిగో ఇది చిన్నది. ఇది
తమలపాకు ఇచ్చింది.
ఏమిమంటారు?
అగ్గి పెట్ట అచ్చింతలలో ఉంది.
ఇదిగో అక్షంతలో ఉన్నాయి. ఇదిగో ఇచ్చింది.
అరే.
ఇగో కొట్టండి, ఇగో కొబ్బరికాయలు. మా అవి కాల్చి అటు పెట్టు, అది ఇటు పెట్టు. ఆ తండ్రి ఇచ్చి వర్షిని తండ్రిచ్చి ఇటు పెట్టుకోండి. కాల్చి మే అంటుకుంటుంది. వేసుకుంటావా? తండ్రి ఇటు ఇటు. నేను ఇప్పుడు ఎందుకు వేసుకుంటా? వేసుకున్న దాన్ని వర్షిని. ఆ కడ్డీల్ని కొంచెం ఈ మధ్యలో పెట్టండి. ఈ అట్టి పళ్ళు కల్లా ఇటు పెట్టమ్మా. అట్టి పళ్ళు కల్లా ఆడ ఆడ నువ్వు తగలకుండా ఉంటావు. ఇదిగో ఏడొకటి ఉంది.
గంటి
కర్పూరమా?
ఏడున్నాయి.
ఇద్దో ఆ రవి
అది ఆడే ఉంది. అదిగో.
ఇవ్వనా? వైశ్యు కొబ్బరికాయ కొడుదురా. అమ్మేది అమ్మమ్మ రా, కొబ్బరికాయ కొట్టిద్ది. అక్క కొద్దిసేపు వదిలే, ఎలాగో ఉతుక్కుందాం వదిలే.
తను అక్క వాళ్ళ బావ అన్నమాట. వాళ్ళ ఇంట్లోనే అయ్యప్ప bajana జరిగింది.
శరణమయ్యప్ప.